గజపతినగరంలోని వెనుకబడిన తరగతుల బాలుర బాలికల వసతి గృహాలతో పాటు బాల సదనాన్ని గజపతినగరం కోర్టు న్యాయమూర్తి A.విజయ రాజకుమార్ శనివారం సందర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కొద్దిసేపు ముచ్చటించి అందుతున్న సదుపాయాలు గురించి ఆరా తీశారు. విద్యార్థులు నైతిక విలువలతో కూడిన విద్యను అలవర్చుకుని ఉన్నత పౌరులుగా ఎదగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వసతి గృహాల సంక్షేమ అధికారులు పాల్గొన్నారు. TODAYTV staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
Thanks. ఏ రోజుకి ఆ రోజు మేము ఫొటోస్ తీసి పెడతాం సార్. మేము ఏ పూటకి ఆ పూటే ఏ యాక్టివిటీస్ చేసినా సరే.
ఇప్పుడు ఇచ్చేద్దాం, ఇప్పుడు ఇచ్చేద్దాం.
ఇంకో లైట్ వేయడానికి ఇక్కడ స్కోప్ లేదా? ట్యూబ్ లైట్ కట్టే అవకాశం ఉంది కదా.
వైరు ఇంకోటి వేస్తాం.
అర్జెంటా?
ఇది అయిపోయింది సార్, వైరు కట్ అయిపోయింది.
ఎన్ని రోజులు పడుతుంది?
ఎలక్ట్రీషియన్.
చూపించట్లేదా మీరు? తడిగుడ్డతో మన పిల్లలే కదా వాళ్ళు. మన పిల్లలు మీ ఇంట్లో ఫ్యాన్ అయితే అట్లా వదిలేస్తారా మీరు? ఇప్పుడు మీరు ఎట్లా ఉన్నారంటే
10th class అబ్బాయి సార్, స్టూడెంట్.
బాగా మన ఛానల్ వీడియో నేను రోల్ మోడల్ కాలర్ ఎందుకు ఇస్తున్నారు? ఎవరున్నారు?
బాత్రూమ్ డోర్స్ కట్టాలి రిక్వైర్మెంట్.
పిల్లలు చదువుకోవాలంటే అక్కడే చదువుకుంటారా? వీళ్ళందరూ మా తమ్ముళ్ళే, తమ్ముళ్ళతో కుర్చీలో కానీ వాళ్ళని అడుగుతున్నాను. ఏమా ఎవరికన్నా మన బట్టలు మనం నీట్గా మడత పెట్టుకోవాలి, మన శుభ్రంగా స్నానం.